అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు రాత్రి నిద్రించే ముందు ఆ యూనివర్స్కి మీరు ఈ ఒక్క మాటని చెప్పుకోండి ఫ్రెండ్స్, ఇక మీకు తిరిగే ఉండదన్నమాట. డబ్బే కాదండి, ఏదైనా సరే ఇట్టే మీ ముందుకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ వీడియో ఏంటో చూద్దామా? నార్మల్గా మనం అందరూ అనుకుంటూ ఉంటారు కదండి, ఎప్పుడైనా సరే మీరు ఆలోచించారా? మార్క్ జూకర్బర్గ్, వారెన్ బఫెట్ ఈ పేర్లు వినగానే ఎవరికైనా ఏం గుర్తొస్తుంది? వారి వెనుక ఉన్న లక్షల సంపద గుర్తొస్తుంది కదా. ఎందుకంటే వీరంతా కూడా ప్రపంచంలోని గొప్ప ధనికులు. ఒకప్పుడు వీరు కూడా సామాన్యులే. కానీ వీరికి అవన్నీ అసలు ఎలా సాధ్యమయ్యాయి? ఎలా సాధ్యమయ్యాయి అంటే వీరంతా ఎప్పుడూ కూడా కలలు కంటూనే ఉండేవారు. అవి ఎలాంటి కలలో తెలుసా? గొప్ప దృక్పథంతో కొన్ని వేల కుటుంబాలకు ఆసరాగా, అలానే మనకు తెలిసిన వారికి వారి జీవితం గురించి అడిగి చూడండి. ఏముంది అమ్మాయి పెళ్లి తర్వాత అబ్బాయి చదువు, ఒక మంచి ఇల్లు, పెన్షన్ డబ్బులతో హాయిగా గడిపేయడమే. ఒక్కసారైనా సమాజానికి ఏదైనా చేయాలి అనే మాట విన్నారా? అందుకే వారు అలానే ఉన్నారు. ఒక మిలీనియర్ కేవలం తన కొరకు కాకుండా ఇతరుల కొరకు ఎంతో కొంత కోరినప్పుడే ఆ విశ్వం అంతకంతకు ఇస్తుంది. ఫేస్బుక్ అధినేత మార్క్ జూకర్బర్గ్ తన కూతురు జన్మించిన మరుక్షణం సమాజానికి ఒక దగ్గర సొమ్మంతా రూపాయి లేకుండా తన దగ్గర నుంచి ఇచ్చేశాడు. తరువాత రోజు అంతకంతకు రెట్టింపు అతని ఖాతాలో పడింది. అందుకే విశ్వానికి ఎప్పుడూ కూడా మీకోసం మాత్రమే అడగకండి. ఆశ్చర్యంగా ఉందా వింటుంటే? మీరు ఇతరులకు ఎంత ఇస్తే అంత రెట్టింపుతో తిరిగి వస్తుంది. అది విశ్వధర్మం. ఇప్పటి నుంచి ఇలా అడగండి, I give to receive, I give to receive. Give అంటే దీని అర్థం నేను పొందుతున్నాను కాబట్టి ఇస్తున్నాను, నేను ఇస్తున్నాను కాబట్టి నేను పొందుతున్నాను. చూడండి, డబ్బు సంపద కావాలని అందరికీ ఉంటుంది. కానీ మొహమాటానికి మాత్రం గొప్ప కోసం వద్దు అనుకుంటాం. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చి వెళ్లే ముందు మన ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు డబ్బులు ఇస్తే వద్దు అని మన పిల్లలకు నేర్పిస్తున్నాం కదా. అంటే చిన్నప్పటి నుంచే పిల్లలకి డబ్బు వద్దని అలవాటు చేస్తున్నాం. డబ్బు వద్దని చిన్ననాటి నుండే చెబితే పెద్దయ్యాక డబ్బు ఎలా వస్తుంది? ఎప్పుడైతే డబ్బు వద్దు అని అంటున్నామో అది రావడం ఆగిపోతుంది. ఇక ఇప్పుడు చెప్పండి, డబ్బు అనేది సంపద కావాలా వద్దా? వాడు అన్యాయం చేసి సంపాదించాడు కాబట్టి ఇలా సొమ్ము నాకొద్దు, అలా అయితే నేను కూడా ఎంతో సంపాదించేవాడిని అన్న మాటలు ఎన్నోసార్లు మనం వినుంటాం కదా.
ఎన్నోసార్లు అని ఉంటాం కూడా. ఎప్పుడైతే ఇలాంటి మాటలు విన్నా మాట్లాడినా మీ దగ్గర సంపద అస్సలు రాదు. ఎలా సంపాదిస్తే ఎందుకు చెప్పండి? ఇతరుల సంపద చూసి మురిసిపోండి. అప్పుడు మీకు కూడా సంపద అంటే ఇష్టమని విశ్వమే మీకు గుర్తిస్తుంది. ఎప్పుడూ కూడా డబ్బు సంపదపై వ్యతిరేక ధోరణి పెంచుకోకండి. ఇష్టం, ప్రేమ పెంచుకున్నప్పుడే కదా అది మీ దగ్గరికి రావడానికి ఇష్టపడుతుంది. అలానే లక్ష్మీదేవి వచ్చే ముందు నడుముపై కాలితో తంతుంది, వెళ్ళేటప్పుడు కడుపుపై తంతుంది అని మన పెద్దలు ఊరికే అనలేదు. ఎంత గొప్పగా చెప్పారు. దాని అర్థం నడుముపై తన్నినప్పుడు మనిషి నిటారుగా తీవిగా నడుస్తాడు. డబ్బు ఉన్నవాడు హుందాగా నిటారుగా ఉంటాడు. అలానే వెళ్ళేటప్పుడు కడుపు మీద తన్నినప్పుడు మనిషి వంగిపోతాడు, నీరసించిపోతాడు. ఇక ఇలాంటి ఆ పరిస్థితి ఎప్పుడు తెచ్చుకోకండి. డబ్బును సంపదను నిరంతరం ప్రేమించండి. అప్పుడే కదా అవి మీ సొంతమవుతాయి. ఇంకా మీ అంతరంలో జరిగే నిరంతర సంఘటనలకి ఫుల్ స్టాప్ పెట్టేయండి. అంటే ఇక అది డబ్బు, సంపద లేక ఇంకేదైనా కావచ్చు. ఎందుకంటే మీరు ఆలోచించే ప్రతిదీ కూడా ఎప్పుడూ కూడా మారిపోతూ ఉంటుంది. అది మనసు యొక్క లక్షణం. 24 గంటలు ఆలోచించినా అది అస్సలు అలసిపోదు. ఇక మీ శరీరానికి మాత్రమే అలసట ఉంటుంది. జీవక్రియలో ఇది ఒక భాగం. ఇప్పుడు కొన్ని చిన్న చిన్న పదాలను ఎంచుకోండి. ఉదాహరణకు, నేను చాలా బాగున్నాను, ఇక నాకు నిరంతరం డబ్బు వస్తూనే ఉంది. ఇలా చాలా సులభంగా ఉన్న పదాలను మీ అవసరానికి అనుగుణంగా ఒక పేపర్పై రాయండి. ఇక రాసిన తర్వాత మళ్ళీ దాన్ని కొట్టేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక రాత్రి మీరు పడుకోయే ముందు టీవీ చూడ్డాలు, బాతాకాన్లు కొట్టడాలు అరగంట ముందు ఇవన్నీ కూడా ఆపేసి ప్రశాంతంగా మీకు వచ్చే ఆలోచనలు లైట్లు ఆర్పేసి గమనించండి. అలా వచ్చి మీకు మీ మనసుకి ప్రశాంతత చేకూరుతుంది. మెల్లిగా లేచి ఉత్తర దిక్కున ముఖం పెట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని 20 నిమిషాలు ధ్యానం చేయండి. అది ఏ రకమైన ధ్యానమైనా సరే ఆ ధ్యానంలో మీరు రాసుకున్న చిన్న చిన్న వాక్యాలను చెబుతూ పోండి. ధ్యానం తర్వాత మెల్లిగా లేచి నేరుగా వెళ్ళి పడుకొని ఇంతకుముందు మనం ధ్యానంలో చెప్పిన వాక్యాలను చెబుతూ అలానే నిద్రలోకి జారుకోండి. కొన్ని రోజుల్లో ఆశ్చర్యకరమైన అద్భుతాలు మీ జీవితంలో చూస్తారు. ఇది అక్షర సత్యం. ఇదే విధంగా డబ్బు లేదా సంపద గురించి మీ ఆలోచనలు ఎప్పుడూ కూడా మీ మనసులో దృఢంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మీరు వాటిని ఖచ్చితంగా పొందగలరు.
ఎవరు ఎన్ని చెప్పినా ఏమనుకున్నా సరే మీ కోరిక మాత్రం ఒక సంపద పరులుగా ఎదగడం మాత్రమే అయి ఉండాలి. ఇక దీని కొరకు ఏం చేయాలి? ముందుగా మీకు మీరు ఒక క్రమశిక్షణను అలవాటు చేసుకోండి. మీరు ఒక సర్కిల్ గీసుకోండి. దాంట్లో కేవలం మీరు మాత్రమే ఉంటారు. ఇక రెండవ సర్కిల్లో మీ భార్య, పిల్లలు, మూడవ సర్కిల్లో మీ కుటుంబ సభ్యులు, ఇక నాలుగవ సర్కిల్లో బంధువులు, ఐదవ సర్కిల్లో స్నేహితులు, ఆరవ సర్కిల్లో సమాజం, ఇతరత్రా ఉన్నారు. ఇక మీరున్న సర్కిల్ స్పష్టంగా ఉంటే డబ్బు సంపదతో నిండినప్పుడే కదా మిగతావన్నీ కూడా మీకు స్పష్టంగా ఉంటాయి. అలా లేనప్పుడు మీ జీవితం అయోమయంగా ఉంటుంది. అందుకే అసలు మీరు ఏం చేస్తారంటే రోజు పడుకునే ముందు 30 నిమిషాల ముందు డబ్బు, సంపద, విజయం అనే పదాలను పలకండి. ఈ మూడు మీకు ఒక మంత్రంలా మారిపోవాలి. వీటిని పదే పదే చెప్పినప్పుడే మీ ఇన్నర్ మైండ్ ద్వారా యూనివర్స్ తీసుకొని మీకు అవకాశాలను కల్పిస్తుంది. ఇక ఆ అవకాశాల ద్వారా మీరు మీ సర్కిల్ని నింపుతూ పోండి. ఒకరోజు మిగతా సర్కిల్ వారు మిమ్మల్ని ఖచ్చితంగా తలెత్తి చూస్తారు. ఇలా ఒక స్థాయికి మీరు ఎదిగిపోండి. ఇంత చిన్న 3 పదాలకు అంత శక్తి ఉందా అన్న ఆలోచన రావచ్చు. ప్రపంచంలోని గొప్ప కోటీశ్వర్లు ఈ 3 మంత్రాలను జపించిన వారే. ఉదాహరణకు బిల్ గేట్స్ కానీ, మార్క్ జూకర్బర్గ్ కానీ, వారెన్ బఫెట్. మీరు కూడా ఈ స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మంత్రము, తంత్రము, యంత్రము అసలు ఏమిటివి ఎప్పుడైనా ఆలోచించారా? మంత్రం జపించాలి, యంత్రం రచించాలి, తంత్రం క్రియ చేయాలి. అప్పుడే మీరు అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ఉన్నతంగా ఎదగడానికి మీరు కావలసిన దాన్ని ఖచ్చితంగా మననం చేయాలి. ఒక దేవత ప్రతిష్టకు ముందు సంకల్ప బలము ఎంత ఎక్కువగా ఉంటే అంత త్వరగా పనులు అనేటివి జరిగిపోతాయి. ఇక అలానే మీ జీవితంలో సంపద పరులు కావాలనుకున్నప్పుడు మీకు కూడా ఇలాంటి సంకల్ప బలం అవసరం. మీరు చేయాలనుకున్న పనిని అడ్డదిడ్డంగా చేసినప్పుడు దాని రూపురేఖలు లేకుండా పోయి జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందుకే శుభ్రంగా ఒక పేపర్ పైన మీరు ఒక చక్కని మీ జీవితానికి ఒక రూపం ఇవ్వండి. ఇక ఆ తరువాతే దాని కొరకై నిరంతరం పని అంటే క్రియతంత్రము చేయండి. ఇక మీ జీవితం కూడా అందమైన మందిరం అవుతుంది. అందులో చక్కని విగ్రహం పూజలు అందుకుంటున్న మీరు దీనికంతా కూడా మీరు ముందుగా చేయాల్సింది కేవలం మీ జీవితాన్ని గొప్పగా కలలు కనడమే.
ఏపీజే అబ్దుల్ కలాం ఏమన్నారంటే, కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి. అంత గొప్ప వ్యక్తి తన అనుభవంతో చెప్పిన మాటలు అవి. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా అనుకోండి, అనుకున్నది సాధిస్తారు. అలానే సంపద పరులు కూడా ఖచ్చితంగా అవుతారు. కాబట్టి అర్థమైంది కదండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా కోటీశ్వర్లు కావాలి అనుకున్నప్పుడు ఈ 3 పదాలని రోజు వాడి చూడండి, ఖచ్చితంగా లైఫ్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.